హలో నమస్తే, నేను journalist YNR. YSR Congress party రేపు మేనిఫెస్టో విడుదల చేయబోతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పైన చాలా పెద్ద అంచనాలు ఉన్నాయి. నిజానికి siddham సభల సందర్భంగానే మేనిఫెస్టోని విడుదల చేస్తారు అంటూ భావించారు. కానీ కూటమిగా ఏర్పడిన తర్వాత ఎన్డీఏ కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి వార్ జరగబోతున్న నేపథ్యంలో కూటమికి సంబంధించిన మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది, కూటమి మేనిఫెస్టో తర్వాతే వైసీపీ మేనిఫెస్టో ఇవ్వచ్చు లాంటి ప్రచారం జరిగింది. అయితే ప్రధానంగా ఈ ఎన్నికలకు సంబంధించి రెండు దఫాలుగా క్యాంపెయిన్ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పూర్తి చేశారు. ఒకటి siddham పేరుతో నాలుగు ప్రాంతాల్లో నాలుగు భారీ సభలు నిర్వహించారు. ఆ తర్వాత మేమంతా siddham అంటూ ఒక భారీ బస్సు యాత్ర నిర్వహించారు, సభలు ఏర్పాటు చేశారు. సో ఆల్మోస్ట్ క్యాంపెయిన్ పూర్తయింది కాబట్టి ఇక ప్రజలకి ఏం చేయాలి అనే దానికి సంబంధించి మేనిఫెస్టోకి తుది మెరుగులు దిద్దడం పూర్తయింది. రేపు మేనిఫెస్టో ప్రజల ముందుకు రాబోతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అనగానే చాలామంది చర్చిస్తున్నమాట, చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నమాట రుణమాఫీ. రుణమాఫీ అంశం మేనిఫెస్టోలో ఉంటుందా లేదా అనే చర్చ చాలా పెద్ద ఎత్తున ఉంది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోవడానికి అప్పుడు రుణమాఫీ హామీ ఇవ్వకపోవడం కారణమైందనే చర్చలు ఉన్నాయి. అది నిజం కూడా అనిపించింది ఆ రిజల్ట్ చూసినప్పుడు. అప్పుడు తెలుగుదేశం పార్టీ రుణమాఫీ హామీ ఇవ్వడం అనేది ఆ కూటమికి కలిసి వచ్చింది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ హామీ ఇవ్వబోతుందంటూ ప్రచారం జరుగుతోంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితిలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి అంటే వేల కోట్ల రూపాయలని వెచ్చించాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితుల్లో రుణమాఫీ చేయటం అనేది ఇంపాసిబుల్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచనగా కనపడుతోంది. సో ఈ నేపథ్యంలో మనకు అందుతున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం రేపటి మేనిఫెస్టోలో రుణమాఫీ అంశం ఉండే పరిస్థితి కనపడట్లేదు. కనీసం యాభై వేలు లక్ష రూపాయలైనా రుణమాఫీకి సంబంధించిన ప్రకటన ఉంటుంది అని భావిస్తూ వస్తున్న వాళ్ళు సో అటువంటి ఆశలు ఇంకా వదులుకోవడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ రుణమాఫీ హామీ ఉండకపోవచ్చు అనేది మనకు అందుతున్న సమాచారం. జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నది, జగన్మోహన్ రెడ్డి బిలీవ్ చేస్తున్నది చాలా బలంగా, నేను గడిచిన ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో ఇచ్చాను, ఆ మేనిఫెస్టోని తొంభై శాతానికి పైగా నేను అమలు చేశాను, అమలు చేసి ప్రజల దగ్గరికి వెళ్తున్నాను. సో నేను ఏం చేశానో చెప్పి ఓట్లు అడుగుతున్నాను. ఈ ఎన్నికల్లో ప్రజలు నేను చేసిన పాలన చూసి, నేను ఇచ్చిన మేనిఫెస్టోని చూసి వాళ్ళు ఓటేసిన సందర్భంలో దాన్ని తిరిగి నేను ఏ మేరకు ఫుల్ఫిల్ చేశాను అనేది ఆ దానిపైన ఓటేసే అవసరం ఉంటుంది. సో దాన్ని చూసి ఓటేయాలి తప్ప కొత్తగా మళ్ళీ నేనేదో ఆకర్షణీయమైన మేనిఫెస్టో పెట్టి దాన్ని చూపించి ఓట్లు అడగడం అనేది సరైంది కాదు. ఇది నేను ఒక ఎగ్జామ్ రాశాను, నాకు పరీక్ష పెట్టారు, ఆ పరీక్షలో నేను పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా అనేది చూడాల్సిన అవసరం ఉంది. నేను ఎగ్జామ్లో పాస్ అయినట్లు భావించి ప్రజలు ఓటేయాలంటే నేను పాలన చే సరిగ్గా చేసి ఉండాలి. నేను పాలన సరిగా చేసి ఉన్నానని ప్రజలు భావిస్తే నాకు పాస్ మార్కులు వేస్తారు. సో ప్రజలకు తన పాలన మాత్రమే మేనిఫెస్టో, ప్రజలకు తన పాలన మాత్రమే ఎజెండా, ప్రజలకు తానేం చేశానో మాత్రమే చూసి ఓట్లేయాలి, అంతే తప్ప ఇప్పుడేదో ఆకర్షణీయమైన పథకం పెట్టి ఓట్లు అడగడం అనేది సరైంది కాదు అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే రేపటి మేనిఫెస్టోలో ఎట్టి పరిస్థితుల్లో కొత్త పథకాలేవి ఉండకపోవచ్చు, కొత్తగా ఆకర్షణీయమైన హామీలేవి ఉండకపోవచ్చు. ఇప్పటికే అమలవుతున్న నవరత్నాలకు సంబంధించిన కొన్ని స్కీమ్స్కి ఇస్తున్న మనీని కొంత పెంచే అవకాశం ఉంటుంది. రైతులకు సంబంధించి రుణమాఫీ అంశం కంటే ఇప్పటికే ఇస్తున్న రైతు భరోసాని కొంత పెంచడానికి సంబంధించిన అవకాశం ఉంది అంటూ సమాచారం అందుతోంది. కేవలం పథకాలను ఇంకా మరింత సమర్థవంతంగా ఏ రకంగా అమలు చేస్తాము, సో పథకాలకు సంబంధించి ఇప్పటికే అమలు చేస్తున్న డీబీటీకి సంబంధించిన పరిధిని మరికొంత పెంచడానికి సంబంధించిన అంశంపైన ఏం చేస్తాము, ఈ రెండు అంశాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేయబోతోంది. సో మేనిఫెస్టో అనేది యూజువల్గా ఇవ్వాలి కాబట్టి, ప్రజలకు చెప్పాలి కాబట్టి, వచ్చే ఐదేళ్లు దేనిపైన ఫోకస్ చేయాలనుకుంటుందో ప్రభుత్వం, పార్టీ చెప్పాలి కాబట్టి చెప్తున్న మేనిఫెస్టోగానే ఉంటుంది తప్ప కొత్తగా ఏమీ ఉండదు అనేది మనకు అందుతున్న సమాచారం. సో రేపు మేనిఫెస్టో బయటికి రాబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తర్వాత కూటమి కూడా మేనిఫెస్టో ఇవ్వబోతుంది. కూటమి మేనిఫెస్టోకి సంబంధించి ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో ఒక పథకాలను అనౌన్స్ చేశారు. దాదాపు లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి ఏటా మేము సంక్షేమం పేరుతో ఖర్చు పెడతామంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. సో సూపర్ సిక్స్ పేరుతో ఆకర్షణీయమైన హామీలతో, చాలా కొత్త హామీలతో కూటమి ప్రజల ముందుకు వస్తున్న సందర్భంలో కూడా కూటమి ఇంకా అఫీషియల్గా మేనిఫెస్టోని రిలీజ్ చేయకపోయినా వారికి సంబంధించిన ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అటువంటి ఆకర్షణీయమైన హామీల జోలికి వెళ్లకుండా తామేం చేశామో చూసి ఓట్లు అడుగుతామని మాత్రమే చెప్పడానికి, దానికి మాత్రమే కన్ఫైన్ అయి ఉంటుంది అనేది మనకు అందుతున్న సమాచారం.